ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి మన వెలుగు హోమ్ ఫర్ ఏజ్డ్ ఉమెన్, ఇంతమంది స్త్రీమూర్తులకి మరియు అందరు కూడా ఎంతోమందికి అక్కడ నీడనిస్తున్నటువంటి మహావృక్షం కింద ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులను సవినయంగా కోరుకుంటూ, మరొకసారి మన ఉదయ్ మోహన్ రెడ్డి సార్కి, భాగ్యలక్ష్మి మేడం గారికి మా ప్రత్యేకంగా అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి వారిని దీవించాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు అనుకోకుండా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు మా మిత్రులు రాజు గారు, వారికి కూడా ధన్యవాదాలు. గుడిలోని దేవుడికి బడిలోని దేవుడికి భేదమేమి అంటే, గుడిలోని దేవుడు గుండు గీయిస్తాడు, బడిలోని దేవుడు గుండె వెలిగిస్తాడన్నారు. కాబట్టి మీ గురువులందరికీ కూడా ప్రత్యేకంగా ఉన్నటువంటి సిబ్బందికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందులో అమ్మా, ఈ సృష్టికి మూలటువంటి స్త్రీమూర్తి గురించి ఎంత చెప్పినా తక్కువే. అలాంటిది అందుకే చెప్తారమ్మా, స్త్రీ బ్రతుకునిస్తుంది, ట్రీ బతకనిస్తుంది అంటారు. స్త్రీని ట్రీని కాపాడుకోవాలంటారు. అదే క్రమంలో ఈరోజు నేను కూడా మా అమ్మని స్మరించుకుంటూ, ఇక్కడ ఎంతోమంది అమ్మలు ఉన్నారు, అమ్మమ్మలు ఉన్నారు. అమ్మ గొప్పతనం గురించి ఒక కవిత, తల్లి తన బిడ్డతో ఇలా అంటుందంట. ఆ కవిత పేరు పేగుబంధం. ఒరే నాన్న, నీవు మొదటిసారి గర్భాన కదిలినప్పుడు పరమానందం కలిగింది, నన్ను అమ్మను చేస్తున్నావని. నీవు ఊపిరాడనీయకుండా కదులుతూ హడావుడి చేస్తుంటే ఉత్సాహం కనిపించింది, హుషారైన వాడివని. నన్ను చీల్చుకుని ఈ లోకంలోకి వచ్చాక మమకారం పొంగింది నా ప్రతిరూపానివని. నా రక్తాన్ని పాలుగా తాగుతూ ఉంటే బోలెడంత ఆశ కలిగింది, అందరికంటే బలవంతుడివి కావాలని. చిన్నప్పుడు తప్పటడుగులు వేస్తూ ఇల్లంతా తిరుగుతూ ఉంటే తట్టుకోలేనంత ఆనందం కలిగింది, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవని. ఆ అడుగుల్లోనే కాస్త దూరమైతే ఆశీర్వదించాలనిపించింది, నువ్వు గొప్పవాడివి కావాలని. జీవన ఒత్తిడిలో పడి నన్ను మరచిపోతే కొండంత ధైర్యం వచ్చింది, నేను లేకపోయినా నువ్వు బ్రతకగలవని. ప్రాణం పోయేటప్పుడు కంటతడి పెట్టనందుకు తృప్తిగా ఉంది, నీకు తట్టుకునే శక్తి ఉందని. ఇప్పుడే బాధగా ఉంది, ఇప్పుడే బాధగా ఉంది. అందరూ నేను చనిపోయానని ఏడుస్తూ ఉంటే నన్ను కాల్చేటప్పుడు నీ చెయ్యి కాలుతుందేమోనని. అదమ్మా తల్లి ప్రేమ. ఇంకొకటి ఉందమ్మా నాన్న, ఇది కూడా ఇది కట్ చేసి రికార్డ్ చేసుకో. మా ఎందుకు సార్?